ఈ ప్రభుత్వంలో సేవ చేసుకునే రెడీగా ఉన్నాం.
నరేంద్ర శ్రీనివాస్, నేను వరంగల్ జిల్లా అధ్యక్షుడు. మేము ఆర్ఎంపీ వైద్యం అయిన దాదాపు 50-60 సంవత్సరాలు నడుస్తుందండి. ఈ రోజున ఒకటేసారి మా పైన దాడులు చేసి మమ్మల్ని దొంగలు అనడం వల్ల మా కుటుంబ సభ్యులలో కూడా చాలా ఆందోళన గురవుతున్నారు మేడం. అరే వీళ్ళు ఇన్ని రోజులు కొంతమంది పేషెంట్ కూడా చూసే వాళ్ళు కూడా మీరు దొంగలు అంటారా, మీరు ఇది చేస్తారు అది చేస్తారు, మాకు దాడులు చేస్తున్నారు.
ఇప్పటికే చాలా మంది మానసికంగా కేసులు వేసిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు, చనిపోయారు.
50 ఇదే పని నమ్ముకొని ఉన్నాం. మేము ఈ వయసులో మేము ఏ పని చేయలేము.
వాళ్ళందరికీ ఎవరు బాధ్యులు? వాళ్ళ కుటుంబాలు రోడ్డు పడ్డాయి.
కాబట్టి ఈ రోజున మమ్మల్ని మీరు ఆదుకోకపోతే గిట్ట ఇన్ని రోజులు మీరు పత్తి రైతులు ఆత్మహత్య చేసారు, అదే రైతులు ఆత్మహత్య, నెక్స్ట్ ఆర్ఎంపీలు ఆత్మహత్య చూసే రోజులు దగ్గరలో ఉన్నాయి.
ఇప్పటికైనా మేమందరము చాలా మంది డాక్టర్లు రోడ్డు మీద పడే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం భరోసా ఉందని, అదే విధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన మాకు భరోసా ఉందని, ఆయన మేము భరోసా.
కాబట్టి మాకు ఏ విధమైన ఉపాధి చేయకున్నా పర్లే, కానీ మా బతుకు మమ్మల్ని బతకనితే సరిపోతుంది. మాకు ఆల్రెడీ 420 జీవో ఉన్నది మేడం. దానికి తగ్గట్టుగా మాకు ట్రైనింగ్ ఇస్తే మేము మా పిల్ల పాపలు, ఎందుకంటే ఈ వయసులో మేము వేరే పని చేయలేము. ఇప్పటికే మా ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది, వైద్యం చేయలేకపోతున్నాం. మేము సరిగా ఇళ్లలో ఉండలేకపోతున్నాం, భయంగా బతుకుతున్నాం. ఇప్పుడు అప్పుల పాలైపోయి రేపు పొద్దున అందరూ రోడ్డు మీదకి వచ్చి బతికే పరిస్థితిలో ఉన్నాం.
అన్న
కాబట్టి వెంటనే మాకు ఈ యొక్క గవర్నమెంట్ తొందరగా ఆల్రెడీ మేనిఫెస్టో కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టో పెట్టడం జరిగింది.
మీడియా మిత్రులకు దయచేసి ఆపాల్సిందిగా మీడియా మిత్రులు దయచేసి మీడియా మిత్రులు కొద్దిగా
ఆ మేనిఫెస్టో పెట్టిన విధంగా మా ట్రైనింగ్ ఇస్తే సరిపోతుంది.
ఆగవలసిందిగా మనం చేస్తున్నాం.
అంతేగాని మమ్మల్ని దొంగలు వందలు అనడం వల్ల మేము ఈ రోజున చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఎవరి ప్లేస్ లో వాళ్ళు దయచేసి కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం. స్టేజ్ మీద ఉన్న వాళ్ళు దయచేసి ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం.
మేము గ్రామాలలో డబ్బులున్నా లేకున్నా రాత్రి పగలు అనుకోకుండా మేము వైద్యం చేసుకుంటూ మా యొక్క పొట్ట కొడుతున్నాం మేడం.
దయచేసి ఎందుకంటే కార్యక్రమం విస్తృత సమయం అవసరం
కొంతమంది పిల్లలు సెటిల్ మధ్యలో ఉన్నటువంటి చాలా మంది ఉన్నారు.
కొద్దిగా దయచేసి డిసిప్లిన్ మెయింటైన్ చేయాల్సిందిగా మనం చేస్తున్నాం.
మరి వాళ్ళ పరిస్థితి ఏంది? కాబట్టి తొందరగా మాకు చేయాలి. ఈ యొక్క ఉద్యమాన్ని మేము ఎట్టి పరిస్థితులు ఆపము.
డాక్టర్లు అంటే ఏ రకంగా ఉండాలి, డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. ప్లీజ్
వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి, తర్వాత అదే రకంగా రాజనరసింహారెడ్డి గారికి అందరికీ మేము అందరం వినతి పత్రం ఇచ్చాము, చెప్పాము.
దయచేసి ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోవలసిందిగా.
చెప్పినా కూడా దాడులు అవుతున్నాయి. కాబట్టి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇందిరా పార్క్ జరుగుతున్న కార్యక్రమం ఇలాగే కాకుండా ఇలాగే కాకపోతే గిట్ట మేము ఫ్యూచర్లో బహిరంగ సభ పెట్టే విధంగా ఉంటుంది.
ఇప్పుడు అందరూ కుర్చీలన్నీ ఖాళీ ఉన్నాయి.
కాబట్టి మా పైన దయచేసి టీఎస్ఎంసీ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ దగ్గర మేము 4-5 సంవత్సరాలు పనిచేసి మేము వాళ్ళ దగ్గర చూసి ఈ రోజు మమ్మల్ని వాళ్ళు దొంగలు అంటున్నారు. వాళ్ళ యొక్క హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం మమ్మల్ని వాడుకుంటున్నారు, తర్వాత మమ్మల్ని దొంగలు అంటున్నారు. కాబట్టి తొందరగా మీరు మా పైన చర్య తీసుకొని మమ్మల్ని తొందరగా మా బతుకులు బయట బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నా.
వాళ్ళ డిమాండ్స్ చెప్పండి.
Thank you.
జై ఆర్ఎంపీ.